ఒకరోజు వైశ్యమునులు కైలాసంలో పరమేశ్వరుణ్ణి పరాశక్తి అనుగ్రహం కోసం దేవి సూక్తమును జపిస్తూ తపస్సు చేస్తూ ఉండగా పరాశక్తి ప్రత్యక్షమై వరమును కోరుకుని చెప్పగా అప్పుడు సమాధిముని తనకు తన బంధువర్గమైన నూట రెండు గోత్రికులకు మోక్షమును ప్రసాదించుమని కోరాడు పరాశక్తి మాత అనుగ్రహిస్తూ నువ్వు భూలోకంలో కుసుమ శ్రేష్ఠి అన్న పేరుతో వైశ్యుడిగా జన్మిస్తావు నేను మీ కూతురు వాసవి కన్యకా పరమేశ్వరి పేరుతో జన్మించి ధర్మరక్షణ కావించి మీకు మీ గోత్రికులకు మోక్షాన్ని ప్రసాదించేదను అని వరమిచ్చాడు పూర్వం వైశ్యమునులలో శ్రేష్ఠుడైన సోమదత్తుడు సౌభాగ్యవతి అను దంపతుల సంతానం కోసం ప్రార్థించారు పరమేశ్వరుడి అనుగ్రహంతో సౌభాగ్యవతి ఒక బాలికను జన్మనిచ్చింది ఆ బాలికకు కీర్తి కన్యక అని నామకరణం చేశారు ఆ బాలిక దినదిన వర్చస్సుతో పెరిగి యుక్తవయస్సు రాగానే ఆ సమయంలో పరమేశ్వరుని దర్శనార్థం వచ్చిన చిత్రకుంఠుడు అను ఒక గంధర్వరాజు కీర్తి కన్యకను చూసి ఆమెను తనకిచ్చి వివాహం చేయమని సోమదత్తుడిని కోరాడు కాని సోమదత్తుడు మరియు నూట రెండు మంది వైశ్యమునులు అందుకు తిరస్కరించారు చిత్రకుంఠుడు కోపంతో మీరందరూ భూలోకంలో జన్మించి అగ్నికుండంలో పడి అని శపించాడు నిష్కారణంగా తమను శపించిన చిత్రకుంఠుడిని మునులు నువ్వు కూడా భూలోకంలో జన్మించి పిడుగులాంటి వార్త విని నీ తల వెయ్యి ముక్కలై గాక అని శపించారు మునులందరూ పరమేశ్వరుని వద్దకు వెళ్లి శాప విమోచనము కోరగా మీరు భరతభూమిని సస్యశ్యామలము చేసి మోక్షము పొందుతారు అని ఆశీర్వదించి నేను నగరేశ్వరునిగా అవతరించి మిమ్మల్ని రక్షించదను అని పరమేశ్వరుడు శాప విమోచనం చెప్పాను ఏడు వందల పద్నాలుగు గోత్రికులైన వైశ్యమునులు మహాగిరి ప్రాంతంలో జన్మించి వ్యవసాయము పశు సంరక్షణ వ్యాపారములు చేస్తూ ధర్మబద్ధులుగా పేరు తెచ్చుకున్నారు చివరికి ఆంధ్రప్రదేశ్లో గోదావరి తీరాన పశ్చిమ గోదావరి పెనుగొండ ప్రాంతంలో స్థిరపడ్డారు సోమదత్తుడు కుసుమశ్రేష్ఠిగా సౌభాగ్యవతి కుసుమాంబగా జన్మించారు సాక్షాత్తు బ్రహ్మదేవుడు భాస్కరాచార్యులుగా చిత్రకుడు విష్ణువర్ధన మహారాజుగా జన్మించారు పది పదకొండు శతాబ్దములలో కుసుమ శ్రేష్ఠి సుమారు పద్దెనిమిది పరిగణాలను పెనుగొండను రాజధానిగా చేసుకుని వెంగి దేశాన్ని పాలించాడు రాజమహేంద్రవరం రాజైన విష్ణువర్ధనుడి ఆధీనంలో ఈ ప్రాంతమంతా ఉండేది కుసుమశ్రేష్ఠుడు ధర్మరక్షకుడిగా పెనుగొండకు రాజుగా పెనుగొండను పాలించుచున్నాడు కుసుమాంబ మహాభక్తురాలు కానీ ఎన్ని రోజులైనా వీరికి సంతాన భాగ్యం కలగలేదు దానితో భాస్కరాచార్యులు ఆధ్వర్యంలో కుసుమశ్రేష్ఠి కుసు యజ్ఞపురుషుడితో పాయసమిప్పించగా కుసుమాంబ భక్తితో పరమేశ్వరుణ్ణి ధ్యానిస్తూ పాయసం సేవించగా ఇచ్చిన మాట ప్రకారం జగతికి తల్లి అయిన పరాశక్తి కోటి పున్నముల కాంతులతో వెదచల్లు వైశాఖ శుద్ధ దశమి పునర్వసు నక్షత్రము శుక్రవారము నాడు కుమార్తెగా కుసుమాంబకు జన్మనిచ్చెను కుసుమాంబకు కుమార్తెతో పాటు ఒక కుమారుడు కూడా జన్మించను కవలపిల్లలైన వీరిద్దరిలో ఆడపిల్లకి వాసవి కన్యకా పరమేశ్వరి అని మగపిల్లవాడికి విరూపాక్ష అని నామకరణం చేశారు వాసవిగా జన్మించిన పరాశక్తి పుట్టుకతోనే భూములన్నీ సస్యశ్యామలమై పంటలు పాడి సంపదలు పెరిగి పెనుగొండ ప్రాంతమంతా సిరి సంపదలతో తులతూగింది వాసవి చిన్నతనము నుండే తన దివ్యశక్తులను ప్రదర్శిస్తూ కుసుమాంబకు పరాశక్తిగా దర్శనమిచ్చింది ఐదేళ్ల వయసులో బాలవాసవి శరణవరాత్రుల్లో ఆభరణాలు పూలమాలలు ధరించి పీఠ మీద ఆసీనురాలై లలితాదేవి వలె అభయ హస్తములతో మహాలక్ష్మి మహాసరస్వతి భద్రకాళి రూపాల్లో తల్లిదండ్రులకు దర్శనమిచ్చింది కులగురు భాస్కరాచార్యులు ఇద్దరు పిల్లలకు శిక్షణ ఇస్తుంటే విరూపాక్షుడు వేదాలను చదువుతూ యుద్ధ విద్యలలో ఆరితీరుతుంటే వాసవి అన్ని కళలలోనూ తర్ఫీదు పొందుతూ మంచి తెలివి గల అమ్మాయిగా పేరు తెచ్చుకుంది రాజరాజ నరేంద్రుడు తండ్రి అయిన చాళుక్య విష్ణువర్ధనుడు జైత్రయాత్ర ముగించుకుని పెరుగొండ మీదుగా తన రాజధాని అయిన మహేంద్రవరానికి వెళుతూ దారిలో శివాలయానికి వెళుతున్న వాసవిని చూశాడు తొలిచూపులోనే ఆమెను గాఢంగా ప్రేమించి వివాహం చేసుకోవాలని నిర్ణయించుకుని వాసవి తండ్రి అయిన కుసుమశ్రేష్టికి వర్తమానం పంపాడు వివాహితుడు వయసులో పెద్దవాడు విష్ణువర్ధనుడికి వైశ్య కన్యనిచ్చి వివాహం చేయుటకు కుసుమశ్రేష్టికి ఇష్టం లేదు ఇదే విషయం స్నేహితులతో బంధువులతో చర్చించగా ఈ విషయంలో నిర్ణయాన్ని వాసవికి వదిలేయాలని సలహా ఇచ్చారు వాసవి తాను జీవితాంతం కన్యగా ఉంటానని తనకు వివాహం వద్దని ఖచ్చితంగా చెప్పేసింది ఈ విషయం తెలిసిన విష్ణువర్ధనుడు కోపంగా వాసవిని బలవంతంగా అయినా ఎత్తుకుని రమ్మని తన సైన్యాన్ని పంపించాడు సాహసాలు కలిగిన వైశ్యులు సామ దాన భేద దండోపాయాలతో ఆ సైన్యాన్ని తరిమి కొట్టారు భాస్కర్